హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Usha Srinivas vlogs. ఈరోజు వీడియో వచ్చేసి కుల్ఫీ ఐస్ క్రీమ్స్. అన్నీ మన ఇంట్లో ఉండే వాటితోనే ఎంతో రుచిగా చాలా సాఫ్ట్గా ఉండే రెండు రకాల కుల్ఫీస్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ కుల్ఫీ ఐస్ క్రీమ్స్ని చాలా ఈజీగా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అలాగే తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కుల్ఫీస్ని తయారు చేసుకోవడానికి మనకి ఎలాంటి మిల్క్ పౌడర్, క్రీమ్ కూడా అవసరం లేదు. ఇక లేట్ చేయకుండా హెల్దీ అండ్ టేస్టీ కుల్ఫీస్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా కర్బూజా కుల్ఫీని తయారు చేసుకోవడం కోసం ఇలా ఒక కర్బూజాని తీసుకొని కట్ చేసుకోవాలి. ఈ కర్బూజా సీడ్స్ని ఒక బౌల్లోనికి తీసుకోవాలి. మనం ఈ సీడ్స్ని కూడా కుల్ఫీ ప్రిపరేషన్లో యూజ్ చేసుకుంటాము. ఈ సీడ్స్ ఎంతో టేస్టీగా ఉండటమే కాదు, వీటిలో చాలా న్యూట్రిషన్ వాల్యూస్ కూడా ఉంటాయి. ఇప్పుడు ఈ మస్క్ మిలాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తరువాత చాకుతో ఇలా పీల్ తీసేసుకోవాలి. కర్బూజాని సన్నగా పొడవుగా ఇలా కట్ చేసుకుంటే పీల్ తీసేసుకోవటం ఈజీగా ఉంటుంది. ఇలా పీల్ మొత్తం తీసేసిన తరువాత వీటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడం వల్ల వీటిని ఈజీగా బ్లెండ్ చేసుకోవచ్చు. ఇలా అన్ని ముక్కలను కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సర్ జార్ని తీసుకొని దాంట్లోనికి ఈ ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తటి ప్యూరీలా అయ్యేటట్లు కర్బూజా ముక్కలన్నింటినీ మిక్సీ పట్టుకొని ఒక పెద్ద బౌల్లోనికి తీసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సర్ జార్లోనికి కర్బూజా సీడ్స్ని అందులో ఉన్న జ్యూస్తో పాటు వేసుకొని వీటిని కూడా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక ఇలా పేస్ట్లా అవుతుంది. ఇప్పుడు ఇందులోనికి ఒక చిన్న టీ కప్ అన్ని కాచి చల్లార్చిన పాలు పోసుకొని మరలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మంచి ప్యూరీలా అయ్యేలా కర్బూజా సీడ్స్ని మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ సీడ్స్ ప్యూరీని ఒక జాలీతో వడపోసుకోవాలి. ఇప్పుడు ఈ కర్బూజా సీడ్స్ని మనం ఫుడ్లో తీసుకోవటం వల్ల ఇప్పుడు ఈ కర్బూజా సీడ్స్ని మనం ఫుడ్లో తీసుకోవటం వల్ల వచ్చే హెల్త్ బెనిఫిట్స్ని అలాగే ఈ సీడ్స్లో ఉండే కొన్ని న్యూట్రిషన్ వాల్యూస్ని గురించి కూడా తెలుసుకుందాం. ఈ కర్బూజా సీడ్స్లో ప్రోటీన్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. వెజిటేరియన్స్కి ఈ సీడ్స్ ఒక ఎక్సలెంట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. దీంట్లో ఫైబర్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ కర్బూజా సీడ్స్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవి హార్ట్ హెల్త్కి మంచిది. అలాగే బ్యాడ్ కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేయడానికి యూజ్ అవుతాయి. అంతేకాకుండా వెయిట్ లాస్కి కూడా ఇవి బాగా పనిచేస్తాయి. ఈ సీడ్స్లో విటమిన్ ఏ, బీటా కెరోటిన్లు ఉంటాయి కాబట్టి కంటి చూపు బాగుంటుంది. ఐ హెల్త్కి కూడా చాలా మంచిది.
ఇక ఇప్పుడు ఈ కర్బూజా ప్యూరీలోనికి పటికి బెల్లం పొడిని వేసుకుంటున్నాము. మూడున్నర స్పూన్లు పటికి బెల్లం పౌడర్ అయితే సరిపోతుంది. కర్బూజా స్వీట్గానే ఉంటుంది కాబట్టి కొంచెం పటికి బెల్లం పౌడరే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనికి ఒక చిటికెడు సాల్టు, అలాగే ఒక స్పూన్ వరకు యాలకుల పౌడర్ను వేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడు చక్కగా కర్బూజా ప్యూరీలో కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ కర్బూజా సీడ్స్ ఇమ్యూనిటీ బూస్టర్గా పనిచేస్తాయి. అంతేకాకుండా బోన్ హెల్త్ కూడా చాలా మంచిది. ఇందులో స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇక దీనిని కుల్ఫీ మౌడర్స్లో పోసుకుందాము. నేను ముందుగానే డ్రై ఫ్రూట్స్ని వేయించుకొని ఇలా పలుకుగా పల్స్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని మౌల్డర్స్లో కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఆ తర్వాత పైనుంచి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కర్బూజా కుల్ఫీ బ్యాటర్ని పోసుకోవాలి. ఆ తర్వాత పైనుంచి కూడా కొంచెం డ్రై ఫ్రూట్స్ పౌడర్ని చల్లుకొని ఇలా క్యాప్స్ పెట్టేసుకోవాలి. ఇలాంటి కుల్ఫీ మౌల్డర్స్ లేకపోయినా కూడా చక్కగా కుల్ఫీస్ తయారు చేసుకోవచ్చు. ఇలాంటి చిన్న చిన్న టీ గ్లాసులు ఉంటాయి కదా, వాటిల్లో మనం తయారు చేసుకున్న కర్బూజా కుల్ఫీ బ్యాటర్ని ఇలా పోసుకోవాలి. ఇలా మనకు కావాల్సిన అన్నింటిలో ఫిల్ చేసుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ కవర్ని చిన్నగా ఇలా కట్ చేసుకొని ఈ గ్లాస్ పైన పెట్టుకోవాలి. ఆ తర్వాత దీన్ని ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకొని టైట్గా ఉండేటట్లు ఇలా వేసుకోవాలి. ఇలా పైన కవర్ టైట్గా ఉండేటట్లు పట్టుకొని రబ్బర్ బ్యాండ్ వేసుకోవాలి. ఆ తర్వాత పైన మిడిల్లో ఒక చాకు సాయంతో ఒక చిన్న హోల్ లాగా పెట్టుకోవాలి. ఆ హోల్లో ఇలా ఒక ప్లాస్టిక్ స్పూన్స్ లేదంటే చెక్క స్పూన్స్ కానీ లేదంటే నార్మల్ స్పూన్స్ కానీ పెట్టుకోవచ్చు. పెట్టుకొని వీటిని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అన్నింటినీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత వీటిని డీప్ ఫ్రిడ్జ్లో ఒక ఏడు నుంచి ఎనిమిది గంటల పాటు పెట్టుకోవాలి. ఏడు ఎనిమిది గంటలకి ఇవి కుల్ఫీస్ రెడీ అవుతాయి. ఇదిగోండి, ఎనిమిది గంటల తర్వాత బయటికి తీశాను. మనము కుల్ఫీస్ని మౌల్డర్స్లో నుంచి తీసుకోవాలి అంటే ఫస్ట్ ఇలా ఒక బౌల్లోనికి నార్మల్ వాటర్ తీసుకొని అందులో ఒక వన్ మినిట్ పాటు పెట్టుకోవాలి. అప్పుడు ఈజీగా మౌల్డర్స్ నుంచి కుల్ఫీసు బయటికి వస్తాయి. మన కర్బూజా కుల్ఫీ రెడీ అయ్యాయి. ఎంతో ఈజీగా, సూపర్ టేస్టీగా అండ్ హెల్తీగా ఉండే కర్బూజా కుల్ఫీస్ని ఇలా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఈ కర్బూజా కుల్ఫీ రెసిపీని మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరింది, మీకు మీ వాళ్ళ నుంచి వచ్చిన కాంప్లిమెంట్స్ ఏంటి అని నాకు ఈ వీడియో కింద ఒకసారి కమెంట్ చేయండి. సెకండ్ రెసిపీ వచ్చేసి మిల్క్ కుల్ఫీ ఐస్. ఈ కుల్ఫీ ఐస్ని కూడా చాలా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే సూపర్ టేస్టీగాను ఉంటుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఒక బౌల్లోనికి వేడి నీళ్ళని తీసుకొని అందులో ఒక పది జీడిపప్పు, ఒక పది బాదాము, అలాగే ఒక స్పూన్ వరకు సన్ఫ్లవర్ సీడ్స్ని తీసుకోవాలి. అంతేకాకుండా ఒక స్పూన్ వరకు గసాలను వేసుకోవాలి. మసాలాల్లో యూజ్ చేసుకుంటూ ఉంటాం కదా గసాలు, అవి. వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకోవాలి. వీటన్నింటినీ ఒక గంట పాటు నానబెట్టుకోవాలి.
వన్ అవర్ తర్వాత వీటిలోని వాటర్ మొత్తాన్ని వంపేసుకొని వీటిని మిక్సర్ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇవి మిక్సీ పట్టుకోవటానికి కాచి చల్లార్చిన పాలును పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. వీటిని మిక్సీ పట్టుకోవటానికి ఒక హాఫ్ కప్పు వరకు మిల్క్ అవసరం అవుతాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం వాటర్ను పోసుకోవాలి. ఆ తరువాత రెండు కప్పుల వరకు పాలను పోసుకొని వీటిని మరిగించుకోవాలి. ఈ ప్యాన్లో ముందు కొంచెం వాటర్ ఇలా పోసుకోవటం వల్ల ఈ పాలు త్వరగా అడుగంటకుండా ఉంటాయి. ఈ పాలు మరిగేలోపు ఒక చిన్న బౌల్లోనికి ఒక స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ని తీసుకొని దానిలో కొంచెం కాచి చల్లార్చిన పాలు పోసుకొని ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. కస్టర్డ్ పౌడర్ లేకపోతే ఈ ప్లేస్లో కార్న్ఫ్లోర్ను కూడా ఒక స్పూన్ వరకు తీసుకోవచ్చు. పాలు కూడా పొంగొచ్చాయి కదా. ఇప్పుడు ఇందులోనికి మనం ముందుగా మిక్సీ పట్టుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ మిక్చర్ ఉంది కదా, దాన్ని వేసుకోవాలి. వేసుకొని ఉండలు కట్టకుండా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ పేస్ట్ వేసుకున్నాక మరొక రెండు మూడు నిమిషాలు ఇలా కలుపుకుంటూ మరిగించుకోవాలి. రెండు మూడు నిమిషాలకే ఇలా చక్కగా మరుగుతాయి. ఈ స్టేజ్లో మనం ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ అండ్ మిల్క్ మిక్చర్ ఉంది కదా, దాన్ని వేసుకుంటూ కలుపుకోవాలి. కస్టర్డ్ పేస్ట్ని వేసుకున్న తర్వాత మిల్క్ని ఇలా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే గడ్డలు కడుతుంది. కస్టర్డ్ పేస్ట్ని వేసుకున్నాక ఒక రెండు నిమిషాలకి ఇది ఇలా చిక్కగా అవుతుంది. ఈ స్టేజ్లో స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని నాలుగు టేబుల్ స్పూన్ల పటికి బెల్లం పౌడర్ని వేసుకోవాలి. నేను ఒక లీటర్ పాలను యూజ్ చేసుకుంటున్నాను. ఒక లీటర్ పాలకు నాలుగు టేబుల్ స్పూన్ల పటికి బెల్లం పౌడర్ అయితే సరిపోతుంది. తీపి ఎక్కువగా కావాలి అనుకుంటే మరొక టేబుల్ స్పూన్ వరకు పటికి బెల్లం పౌడర్ని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనికి ఒక స్పూన్ యాలకుల పౌడర్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత ఒక చిటికెడు సాల్ట్ను కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కుల్ఫీ మౌల్డర్స్ని తీసుకొని అందులో సన్నగా తరుక్కున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ పౌడర్ వేసుకోవటం మీ ఇష్టం అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. మౌల్డర్స్లో కుల్ఫీ బ్యాటర్ని పోసుకోవాలి. ఈ వీడియోని చివరి వరకు చూసి ఈ రెండు కుల్ఫీ రెసిపీస్ మీకు నచ్చితే మరెన్నో మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇలా ఫిల్ చేసుకున్న తర్వాత పైన ఇలా క్యాప్స్ పెట్టుకొని స్టిక్స్ని కూడా ఫిక్స్ చేసుకోవాలి. కుల్ఫీ మౌల్డర్స్ కనుక అవైలబుల్గా లేకుంటే చిన్న చిన్న గ్లాసుల్లో, కప్పుల్లో కూడా పెట్టుకోవచ్చు. ఇదిగోండి, ఎయిట్ అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీస్తే ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం కుల్ఫీస్ని ఈజీగా బయటికి తీయడానికి ఒక వన్ మినిట్ పాటు నార్మల్ వాటర్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత చాలా చక్కగా కుల్ఫీస్ బయటికి రిమూవ్ అవుతాయి. కర్బూజా సీడ్స్ని ఓన్లీ కుల్ఫీస్లోనే కాదు, ఈ సీడ్స్తో రోటి పచ్చళ్ళు, గ్రేవీ కర్రీస్ కూడా చేసుకోవచ్చు. Thank you.